హాయ్ అండి, welcome to life of Rama channel. ఇదేంటి ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? వైజాగ్లో ఉన్న రామానాయుడు స్టూడియోకి వెళ్ళామన్నమాట. అంటే మేము అక్కడ రైటర్స్ కాఫీ షాప్ ఒకటి ఉంది, ఆ కాఫీ షాప్లోకి వెళ్ళాము. ఆ కాఫీ షాప్లోకి వెళ్తే అక్కడి నుంచి ఇది ఆ పక్కనే ఉంటుంది అనమాట. ఇది ఆ పక్కకి వెళ్ళి మేము చూసేసి వచ్చేసాం అనమాట, టికెట్ తీసుకోకుండా. అంటే ఆ పక్కన ప్లేస్ ఉందండి, కాఫీ షాప్లో కాఫీ తాగామనుకోండి, ఎవరు చూడలేదు, వెళ్ళొచ్చేసాం. చూడండి వ్యూ ఎంత బాగుందో, సముద్రం కూడా కనబడుతుంది అక్కడి నుంచి. చాలా నచ్చింది నాకు. ఇది పెద్దదేం కాదండి, ఒక చిన్న మూడు వీధులు ఉంటాయి అంతే, అన్నీ ఉన్నాయి గుడి దగ్గర నుంచి అన్నీ. ఇది చూసారా పాతకాలం ఇల్లు, షూట్లు కూడా చేసుకుంటున్నారు, అదే అంటే పెళ్లి షూట్లు అవి కూడా చేసుకుంటున్నారు వాళ్ళు అక్కడ. అవన్నీ మీకు మీకోసమే అలా చూపించాను అనమాట. చాలా బాగుంది ఈ ఇల్లు చూసారా, వరండా సావిడి ఇలాంటి ఇల్లు అనమాట. అలా అక్కడ అప్పటికప్పుడే షూటింగ్ చేశారనుకోండి, అప్పటికప్పుడే ఫర్నిచర్ అవన్నీ పెట్టి చేస్తారనమాట. ఇక్కడ కిటికీ లేదు చూడండి, అక్కడ కిటికీ ఉంది, ఇక్కడ కిటికీ కటకటాలు లేదు. చూ అక్కడ ఆయన బాత్రూమ్కి వెళ్తున్నారు ఎవరో, అందుకోసం నేను మళ్ళీ వెనక్కి వచ్చేసాను. ఇది ఫోటో ఎగ్జిబిషన్, మొత్తం అందరూ చాలామంది ఉన్నారు ప్రముఖులు, వాళ్ళందరినీ రామానాయుడు గారితో ఉన్న వాళ్ళందరినీ ఫోటోలు తీసి అక్కడ పెట్టారనమాట. ఫోటో ఫోటో ఏంటంటారు దాన్ని, ఫోటో ఎగ్జిబిషన్ అనుకోండి, ఫోటో ఎగ్జిబిషన్ లాగా ఆయన ప్రముఖులు, ఆయన తీసిన సినిమాల్లో ఉన్న హీరో హీరోయిన్స్ కొంతమంది మనకు తెలుసు, కొంతమంది మనకు తెలియదు అనమాట. చాలామంది అలా. రామానాయుడు స్టూడియో ఎప్పుడైనా చూసారో వైజాగ్లో ఉన్నది మీరు? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి, ఇన్నేళ్ళు అయింది ఇప్పుడు ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడము. రామోజీ ఫిలిం సిటీ చేస్తాను హైదరాబాద్లో, అది చాలా పెద్దది అనుకోండి, ఇది చాలా తక్కువ చిన్నది. కానీ మన మన వైజాగ్ కూడా డెవలప్ అయ్యి ఇక్కడ షూటింగ్లు అవి తీయాలి. మరి రామానాయుడు స్టూడియో కట్టారు కానీ ఎప్పుడైనా షూటింగ్లు చేశారో లేదో కూడా నాకు తెలీదు. అది మన మనకు బీచ్ ఫేమస్ అన్నట్టు ఆ స్టూడియోలు ఇలాంటివి కూడా చాలా ఫేమస్ అయ్యి చాలా మన వైజాగ్ చాలా ముందుకి, హైదరాబాద్లాగా ముందుకు వెళ్ళాలని నేను అనుకుంటున్నాను అనమాట. చూసారా వీళ్ళందరూ హీరో హీరోయిన్స్ పాతకాలం వాళ్ళు, వాళ్ళు మనకు తెలియని వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇక్కడ ఎవరెవరో ఉన్నారండి చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు, నా తరంలో తెలిసిన వాళ్ళు చాలామంది, అంతకుముందు తరం వాళ్ళు వాళ్ళు అయితే నాకు తెలీదు, వాళ్ళందరూ కూడా ఉన్నారు. చాలా బాగుంది, పర్వాలేదు చూడొచ్చు ఒక్కసారి.
అరవై రూపాయలండి టికెట్, అంతే, అంతకన్నా ఏమీ ఉండదు. అరవై రూపాయల టికెట్ ఉంది. లోపలికి వెళ్ళి అరవై రూపాయల టికెట్ చూసుకుని మొత్తం అంతా కొండ మీద ఉంటుంది ఒక కొండ, ఆ కొండ ఎక్కి చూడాలి. ఆ కొండ వ్యూలో కూడా బీచ్ పాయింట్ బాగుంటుంది. ఆ బీచ్ వ్యూ చాలా బాగుంటుందండి. అది కూడా ఎంజాయ్ చేస్తారు మీరు. ఒకసారి వెళ్ళి చూసి రండి. వెళ్ళని వాళ్ళైతే, వెళ్ళని వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో వచ్చి మాట్లాడండి. చూడండి, ఇదిగో శోభన్ బాబు గారు, కృష్ణ ఎంత బాగున్నారు వాళ్ళు హీరోలు అందరూ, అందరితోటి ఆయన చేసినవి వెంకటేష్ అందరూ, జమున, శివాజీ గణేష్, నాగేశ్వరరావు, ఇంకా సుమన్, చాలామంది అందరూ ఉన్నారులేండి. చాలామంది మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. మనం కొంతమందిని గుర్తుపట్టగలం, కొంతమందిని గుర్తుపట్టలేము అనమాట. హైదరాబాద్ రామానాయుడు స్టూడియో కూడా ఉంది అక్కడ. ఈ రైటర్స్ షాప్ కూడా వాళ్ళ మనవడిదే, రామానాయుడు గారి మనవడిది అనమాట. ఇది హాస్పిటల్ అంట, అది పెట్టారు అక్కడ. హాస్పిటల్ పేరు కూడా చిన్నది పెట్టారు. అదిగో ఏదో ఇది ఈ బోర్డు కావాలంటే పీకి ఇంకో బోర్డు పెట్టుకుంటారు. దాని ఏముంది, జైలు కూడా ఉందండి. పైన స్లాబ్ ఉండదండి, స్లాబ్ ఉండదు బంగ్లాలకి. ఆ బంగ్లాలు స్లాబ్ లేకుండా కట్టారనమాట. ఇదిగో ఈ మూడు వీధులు పైనుంచి చూపిస్తాను వ్యూ చూసారా, బీచ్ వ్యూ. ఇది కూడా ఎంజాయ్ చేస్తారనమాట మీరు. అదండి సంగతి. రామానాయుడు స్టూడియో కూడా రామానాయుడు స్టూడియో కూడా మీకు చూపించాను. ఇది చూసారా, షూట్లో లోపల నుంచి చూపించాను ఒక ఇల్లు. అది ఇది నువ్వు ఇలాంటిది కానీ నువ్వు అది ఎంత పైకి ఉన్నాయో చూడండి. మన భ్రమ కల్పిస్తారనమాట షూటింగ్లో అలాగనమాట. ఇది జైలు అనమాట. ఇది జైల్లోకి వెళ్తుంటే చూడండి, జైలు లోపల చూపిస్తాను మీకు. హాస్పిటల్, జైలు అన్నీ బాగున్నాయి. మనం పేర్లు మన ఇష్టం వచ్చినట్టు పెట్టచ్చు. అదిగో చూసారు ఓపెన్గా స్లాబ్ లేదు, దాన్ని డూప్లెక్స్ ఇల్లు కూడా చేయొచ్చు, రెండు లేకపోతే రెండు పోర్షన్లు ఇల్లు కూడా చేయొచ్చు, అలా మన ఇష్టం. ఇదిగో పోలీస్ స్టేషన్ చూసారా, లోపల జైలు. జైల్లోకి వెళ్ళాలని ఎవరు అనుకోరు, కానీ ఇక్కడికి వెళ్ళి ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. అదండి సెట్టింగ్ జైలు అంటే. చూడండి వీళ్ళందరూ ఫోటోలు కూడా తీసుకుంటారు. లోపల జైల్లో పెట్టేసుకుని మరీ చూస్తున్నారు. అక్కడ గోడ లేదు మధ్య అడ్డం, అక్కడ అలా ఉందన్నమాట. వాళ్ళు ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. ఎవరైనా జైలుకి వెళ్ళాలనుకుంటామా? వెళ్ళకండి ఎప్పుడు. ఎవరు కూడా మీకు చూపిస్తాను. మేము అందరం కూర్చుని కాఫీ షాప్లో కాఫీ తాగుతున్నాం అనమాట. అందరూ మేము వెళ్ళేటప్పుడు కాఫీలు తెప్పించారు, వాళ్ళందరూ తాగుతున్నారు, తింటున్నారు. ఏదో అడిగారు వాళ్ళు, నేను సైకిల్ చేసేస్తున్నాను అనమాట. అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మళ్ళీ మరీ మరీ వీడియోలతో మేము.